ఇప్పుడు నేను మంజులమ్మ గారు, కళాకారిణి మంజులమ్మ గారి ఇంటి దగ్గర ఉన్నాను. ఆమెతో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు, ఆమె జీ నిజ జీవితంలో ఆమె చేసినటువంటి నాటకాలు, నా పౌరాణికంలో ఆమె ఏమేమి సాధించింది, ఏమేమి అవార్డులు సాధించింది, ఆమె ఏం ఏ విధంగా ఇది అయిపోయింది ఈనాడు, ఆనాడు ఏ విధంగా ఉంది, ఈనాడు ఏ విధంగా ఉంది, ఆమె ఇంటి దగ్గరకు వచ్చాము. ఒక తూరి ఆమెతో మాట్లాడదాం. శ్రీ ఛానల్ నుండి వచ్చినామమ్మా. నమస్కారం అమ్మా మంజులమ్మ.
రండి సార్, రండి సార్.
మంజులమ్మ గారు, మీరు ఈ కర్నూలుకి రావడానికి కారణం ఏంటి? మీరు కళాకారిణిగా ఎన్ని సంవత్సరాల నుండి కళాకారిణిగా మీరు దీంట్లో ఈ అడుగుపెట్టినారు? మీరు ఎక్కడి నుండి కర్నూలుకి వచ్చినారు? మీ సొంతం ఊరు ఏది? ఏ జిల్లా నుండి వచ్చారమ్మా మీరు?
నమస్తే సార్, నా పేరు మంజుల.
నమస్తే అమ్మా.
మాది సొంత ఊరు వచ్చి అనంతపురం జిల్లా. అక్కడే పుట్టి పెరిగాను. మాది చాలా బీద కుటుంబము.
అవునులేండి.
మా తండ్రి రిక్షా తొక్కేటోడు. కొన్నాళ్ళ తర్వాత మా డాడీకి చాలా జబ్బు చేసింది. డాక్టర్ ఎట్టి పరిస్థితుల్లో మీరు రిక్షా తొక్కకూడదని చెప్పారు. ఇల్లు గడవడం ఇబ్బంది అయింది.
అవునులేండి.
అప్పుడు నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను. తర్వాత మా అమ్మ కూలి పనికి పోయేది. మేమిద్దరు అక్కచెల్లెళ్ళము.
అవునులేండి.
నాకంటే పెద్ద ఆమె, మ్యారేజ్ అయిపోయింది అప్పటికే. తర్వాత మా డాడీకి సుస్థి చేయడం వల్ల మా పరిస్థితి చాలా ఘోరంగా అయిపోయింది.
అవునులేండి.
తర్వాత మాకు తెలిసిన ఆయన ప్రసాద్ అని డ్రామా కంపెనీ, డ్రెస్ కంపెనీ పెట్టుకున్నాడు. ఆయనను రిక్వెస్ట్ చేసి మా డాడీని ఆయన దగ్గర పని కుదరడమైనది. తర్వాత అలా మా నాన్న మేకప్ చేసుకుంటూ డ్రెస్సులు కట్టించుకుంటూ పల్లెటూరు నాటకాలకు వెళ్ళేటోడు.
అవును అవునులేండి. అవునులేండి.
మాది చెప్పుకుంటే మేము కళాకారులం కాదు.
అవునులేండి.
మా నాన్న రైతు.
అవునులేండి. అవునులేండి.
మాది ఇక్కడే అనంతపురం జిల్లా దగ్గర కమ్మూరు అని, కమ్మూరు అని మా సొంత మా డాడీ వాళ్ళ ఊరు.
కమ్మూరు. అవును.
మా అమ్మ ఊరు వచ్చి బుక్కరాయ సముద్రం అని అనంతపురం జిల్లా దగ్గరే బుక్కరాయ సముద్రం, అది మా అమ్మది.
బుక్కరాయ సముద్రం ఉందిలేండి, ఉందిలేండి.
ఇద్దరు పెళ్లి చేసుకొని అక్కడే టౌన్లో అనంతపురంలోనే ఉండిపోయినారు. తర్వాత కమలమ్మ అని ఒక డ్రామా ఆర్టిస్ట్ పెద్ద ఆమె ఉంది. ఆమె ఇంట్లో మా అమ్మ పని చేస్తుండే. అందరూ అమ్మాయి బాగుంది కదా, నాటకాల్లోకి ఎందుకు దించకూడదు అని మా డాడీకి చెప్పడం వల్ల మా డాడీ వద్దు, మాకు ఉండేది ఒక్క పాపే, ఏదో రైతు కుటుంబంలో చేసుకుంటాము, మాకు ఈ నాటకాలు సరిపోవు అని చెప్పడం అయింది.
అవునులేండి. అవును. అవునులేండి.
కానీ ఒక్కపారి మనిషి మీద గుర్తింపు వచ్చినాక మన కళాకారులు వదలరు కదా.
అవును, కరెక్టే.
అందుకని ఆ కమలమ్మ అనే ఆమె దగ్గర నన్ను డ్యాన్స్ ట్రైనింగ్ ఇవి వదిలినారు.
వదిలింది. వదిలినారు అక్కడ. ఉమ్,
మా అమ్మ అక్కడే పని చేసుకుంటుంటే నేను అక్కడనే డ్యాన్స్ నేర్చుకుంటూ స్కూల్కి వెళ్తూ ఉండేవాళ్ళము.
ఉమ్, ఉమ్. ఒక పక్క స్కూలుకు, ఒక పక్క అక్కడ డ్యాన్స్ నేర్చుకోవడం.
ఓ పక్క సాయంత్రం సాయంత్రం పూట సాయంత్రం పూట డ్యాన్సు, పొద్దున స్కూల్కి వెళ్ళేదాన్ని.
అవునండి, అవునులేండి.
తర్వాత అలాగే ఈ కమలమ్మ వాళ్ళ ఫాదరు హార్మోనిస్టు, మంచి హార్మోనిస్టు.
ఉమ్, అవునులేండి. ఉమ్,
ఆయన మా వీధిలో నాటకం నేర్పించడానికి వచ్చాడు.
అవునండి.
మా డాడీ అందరూ అది ఏదో యమాంజనేయ యుద్ధము నాటకము, యమాంజనేయ యుద్ధం నాటకము నేర్చుకుంటున్నారు.
హిమాంజనేయ యుద్ధం. ఉమ్, ఉమ్.
నేర్చుకుంటుండా ఓకే చూద్దాం డాడీనని లోపలికి వెళ్తే సార్ ఇక్కడ పిలిచి రామ్మ అంటే, ఏం సార్ అంటే, ఒక పాట చెప్పిస్తాను పాడతావా అన్న.
మిమ్మల్ని. ఉమ్,
అరే పాటే కదా చెప్పండి సార్ పాడతాను.
అవునులేండి.
ఆయన ఒక పాట నేర్పించారు.
ఉమ్.
అక్కడ పెట్టే దగ్గర ఆయన చెప్పినట్టే పాడాను హార్మోనిస్ట్.
హార్మోనిస్ట్ దగ్గర. ఉమ్.
సరే వాయిస్ బాగుంది ఓబులేసు, మా డాడీ పేరు ఓబులేసు,
ఓబులేస్.
వాయిస్ బాగుంది అమ్మాయిది, ఒక చిన్న వేషం నేర్పిద్దామా అన్న.
అవునులేండి.
అంటే ఏం వేషం నేర్పిస్తావు సార్ అంటే, అది బాలవర్ధి నేర్పిద్దాము అన్న.
ఉమ్. బాలవర్ధిని.
బాలనాగమ్మలో బాలవర్ధి బాలవర్ధి రాజు నేర్పి బాలవర్ధి రాజు పద్యాలు నేర్పిస్తున్నాడు.
బాలవర్ధి రాజు. ఉమ్. బాలవర్ధి రాజు.
నేర్చుకుంటున్నా సాయంత్రం పూట, పొద్దున స్కూలు సాయంత్రం నాటకం. అలా నేర్చుకుంటూ నేర్చుకుంటూ కొన్నాళ్ళకు ఆయన ఒక్క నాటకం ఆడిచ్చేసి మా వాళ్ళందరినీ ఆయన వెళ్ళిపోయారు.
ఉమ్. ఉమ్.
మనం అక్కడనే మిగిలిపోతుంది. ఇంకా ఇంకా వేరే హార్మోనిస్ట్ దగ్గరకు పోయింది లేదు, మేమేం నేర్చుకునింది లేదు.
ఉమ్. లేదు.
ఆమె దగ్గర మాత్రం డ్యాన్స్ నేర్చుకుంటున్నాను కమలమ్మ గారి దగ్గర.
ఉమ్. కమలమ్మ గారి దగ్గర. అవునులేండి.
ఇంకా ఆమె నాటకాలకు వెళ్తున్నప్పుడు నన్ను తీసుకెళ్ళేది.
ఉమ్.
గ్యాప్ ఉంటది కదా నాటకం, సీన్ సీన్కు గ్యాప్ ఉంటది కదా, ఆ గ్యాప్ లో నాకు మేకప్ చేసి ఒక డ్యాన్స్ రెండు డ్యాన్సులు ఆడిచ్చేది అనమాట.
ఉంటుంది ఉంటుంది. ఉమ్. ఆడిచ్చి.
ఆమె పాడి, అప్పుడు పాడేంత స్తోమత లేదు లేదు నా డ్యాన్స్ లో వచ్చింది కానీ పాట పాడుకొని ఆడేంత శక్తి లేదు.
అవునులేండి. మీకు బాగా ప్రాక్టీస్ వచ్చింది అప్పటికి. ఉమ్. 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 లేదు.
ఆమె వెనక నుంచి పాడేది, నేను ముందు డ్యాన్స్ ఆడేదాన్ని.
ఉమ్. అవునులేండి.
అలా ఆ ఊరు ఈ ఊరు తిరిగినాక తర్వాత అమ్మాయి బాగుంది, లేడీస్ పాత్రలు నేర్పించండి అని చెప్పి చెప్పిన తర్వాత ఇంకొక ఆయన కాశీరామ్ అని ఉండాడు హార్మోనిస్ట్, కాశీరావు.
ఉమ్. ఉమ్. కాశీ కాశీరావు.
ఆయన దగ్గర రాముడు నేర్చుకున్నా, రాముని పాత్ర ఫస్ట్ రాముడు పాత్ర రాముడు పాత్ర నేర్చుకున్నాక అక్కడ ఇక్కడ ప్రదర్శనలు కూడా ఇప్పించాడు, చాలా చోట్ల ఇప్పించాడు.
రాముని పాత్ర, శ్రీరాముని పాత్ర. ఉమ్. ఆహాహా. ఉమ్.
ఆకలేటి నరసింహులు, ఆంజనేయులు, నేను రాముడు, చాలా చోట్ల ఆడాము.
అవునులేండి. ఆ. బా అంత పెద్ద వాళ్ళతో కూడా ఆడినారు మీరు.
అంత చిన్న వయసులోనే ఎయిటీన్.
అవునండి.
తర్వాత చిన్నగా చిత్ర, చింతామణి నాటకంలో చిత్ర, మాతాంకన్య కళాకంటి, ఏది హరిశ్చంద్ర నాటకంలో అట్లా చిన్న చిన్న పాత్రలు, ఎవరన్నా చంద్రమతి ఆడితే వాళ్ళ దగ్గర మాతాంకన్య ఆడేది.
సత్య హరిశ్చంద్రలో. అవునండి.
అట్లా చిన్న పాత్రలతో డెవలప్ ఎదిగినాం.
ఎదిగినారు.
ఎదిగిన తర్వాత తర్వాత మా డాడీ చాలా ఇంకా మనిషి మెత్తబడిపోయా.
అవునండి, వయసు రీత్యా ఇదైపోయి ఉంటాడు.
మెత్తబడిన తర్వాత ఇంకా నాటకాల్లోకి వెళ్ళిపోయి నాటకాల్లోకి వెళ్ళిపోయి ద్రౌపది, చింతామణి, సుభద్ర, చిత్రలేఖ ఇవన్నీ ఆడేసి ఆడినా అన్న.
మీరు వెళ్ళినారు, ప్రవేశించినారు. ద్రౌపది, చింతామణి, సుభద్ర, మీరు ఈ వల్ల అన్నారు. మీరు ఈ ఈ పాత్రలంతా అన్నారు. గారు, మీరు ఈ కళారంగంలోకి ఏ సంవత్సరంలో ప్రవేశించినారమ్మా?
చెప్పండి సార్.
ఏ విధంగా మీరు మీ కుటుంబాన్ని మీరు ఈ విధంగా ఆ విధంగా మీరు పైకి వచ్చారమ్మా?
సంవత్సరం అయితే నాకు అంత గుర్తులేదు కానీ తొమ్మిదేళ్ళు అట్లా ఉంటాయి నాకు. ఆ టైంలోనే నేను ఫీల్డ్లో ఎంటర్ అయినాను, వచ్చేసినాను.
వచ్చినారు దాంట్లోకి. అవునండి.
అప్పుడు ఆ వయసుకే రాముడు, లక్ష్మీమంజరి, చిత్ర చిన్న చిన్న పాత్రలతో ప్రవేశించినాను.
ప్రవేశించినారు.
అట్లయినా కానీ శశిరేఖ అట్లా చిన్న చిన్న పాత్రలు, పాటల వరకు పద్యాలు ఒకటి రెండు పెద్దగా పాడలేక చిన్న చిన్న పాటలు.
అవునులే, అవునులేండి, అవును, అవునులేండి.
మా తర్వాత బాగా ఫీల్డ్ నాకు జోసు నాటకాలు ముప్పై ఒక్క రోజు కూడా
మంచి యాక్టింగ్, మంచి వయసు అప్పుడు మీకు బాగా హుషారుతనం అన్నీ వచ్చినాయి.
నెల నెల నెలలో ముప్పై రోజులు నాటకాలే.
బా,
ముప్పై ఒక్కటి ఉంటే కూడా ఆ రోజు కూడా నాటకమే,
ముప్పై కంటే అంటే అమ్మా రోజుకు ఒక నాటకం అన్నట్టే మీరు.
రోజు ఒక నాటకం రోజులు ఆడేదాన్ని.
అవును, అవునండి,
కాకపోతే డబ్బులు తక్కువ, చాలా తక్కువ, చాలా తక్కువ.
అవును. అప్పుడు పూర్వం కదమ్మా. అవునవును.
కొంత అర్ధ నూట పదహారులు, నూట పదహారులు, అంతకు మించి పెద్దగా ఇచ్చే ఒక్క నాటకానికి ఒక్క రోజుకి అంతకంటే ఏమి ఎక్కువ ఇచ్చేవాళ్ళు కాదు.
ఒక్క నాటకానికి. అవును, కరెక్టేనండి, కరెక్ట్ కరెక్ట్.
అందులోనే ఛార్జీలు, ఇక్కడ నుండి బస్ స్టాండ్కు రిక్షాలు, అవన్నీ పోను, ఏదో మిగిలింది సంసారం.
ఛార్జీలు, మీ రిక్షాలు, అంతే అంతేలేమ్మా, కరెక్ట్.
అంత చిన్న వయసులోనే ఈ భుజాల మీద నా తల్లిదండ్రుని పెట్టుకొని బ్రతికినాను సార్.
చాలా కష్టపడినారమ్మా.
చాలా కష్టపడినాం సార్. మా కష్టాలు అనుకుంటే తీర్చేవాళ్ళు గుర్తింపు లేదు సార్.
కరెక్ట్ అమ్మా.
కళాకారులకు కళాకారులకు గుర్తింపు లేదు,
కళకు కళకు తగ్గట్టుగా ఆదరణ లభించాలమ్మా బాగా.
గుర్తింపు లేదు. ఎన్నో బాధలు పడినాము, ఎన్నో కష్టాలు ఓర్చుకున్నాము.
కరెక్టేనండి. అయినా మీరు బాగానే బాగా కష్టపడి మీరు ఈ స్థాయికి వచ్చినారంటే గొప్ప విషయం అమ్మా.
బస్సులు బస్సులు లేని ఊర్లకు నడిచిపోయినాం సార్ మేము.
అవునవును, కరెక్టే. కొన్ని ఊర్లకు ఓ మీ లగేజు, మీ సామాన్లు, మీ డ్రెస్సు
పెట్టెలు నెత్తిన పెట్టుకొని, లగేజ్ నెత్తిన పెట్టుకొని మూడు కిలోమీటర్లు, నాలుగు కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్లు కూడా నడిచిపోయిన కాలాలు ఉన్నాయి.
నర్స్ ఉండయి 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 లేవు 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 లేవు
అప్పుడు బస్సులు లేవు కదా. అట్లా అట్లా కాలాలు అంత కష్టపడి అంత చేసినా కానీ మా మీద గుర్తింపు లేదు, గుర్తింపు లేదు.
లేదు.
తండ్రి చనిపోయాడు. నా పన్నెండే నా నా పన్నెండే పన్నెండేళ్ళ ఏట, చాలా చిన్న వయసు, పన్నెండేళ్ళకు నాన్న చనిపోయాయి.
నాన్నగారు చనిపోయినారు, చిన్న వయసే అప్పుడు మీది. అమ్మగారు ఉన్నారా అప్పటికి?
అమ్మగారు ఉన్నారు, అక్క ఉన్నింది. తర్వాత ఇంకా నాటకాలు కొన్నాళ్ళు బంద్ చేసేసినాను.
బంద్ చేయాల్సి వచ్చింది, ఇంకా తప్పదుగా.
తండ్రి చనిపోయినాడు, ఆ బాధలో నాటకాలు మానేసుకుంటే, ఎందుకంటే తండ్రి ఉండి ప్రోత్సహించే వాళ్ళు లేక పెద్ద దిక్కును పోగొట్టుకొని చాలా బాధలు పడ్డాం
అవునులే, కరెక్టేలే. బాధని చాలా బాధలేమ్మా, కరెక్టే.
అట్లా.
తర్వాత అమ్మా మీరు ఆకులేటి నరసింహమూర్తి అన్నారు, ఆయనతో ఆయన ఆంజనేయుడు, మీరు శ్రీరాముడుగా అన్నారు.
తర్వాత
ఇంకెవరమ్మా ఇంకే ఇంకెవరితో అన్నారు?
ఇంకో ఎవరంటే ప్రముఖులు అయితే ఎవరు లేరు, కానీ ఆ హార్మోనిస్ట్ దగ్గరే ఒక ఆంజనేయులని వేషం నేర్చుకుంటుండే.
పెద్ద ప్రముఖులు, పెద్ద పెద్ద వాళ్ళతో.
ఆయన ఒంటెద్దు బండి తోలుతుండే.
అవునులే,
ఆయన దగ్గర మిగిలారు.
చాలా గొప్ప విషయం అమ్మా. మీరు పూర్వం విషయాలను చెప్తుంటే పోతుని మళ్ళీ నెమరేసుకున్నట్టు ఒక తృప్తి కలుగుతుందమ్మా మాకైతే.
తృప్తి కలుగుతుంది, మాకు బాధ అవుతుంది సార్.
కానీ అవునులేండి, లేరు.
ఎందుకంటే ప్రోత్సహించే వాళ్ళు లేరు, ఆదుకునేటోళ్ళు లేరు, ఆదరణ చాలా తక్కువ.
ఆదరణ కూడా తక్కువ అప్పుడు, తక్కువ.
బంధుత్వం కూడా ఆదరించలేదు.
అవును.
బంధుత్వం కూడా వాళ్ళ సొమ్ము పోయినంద పోయిందని, మా తండ్రి పోయి మేము బాధపడుతుంటే వాళ్ళ సొమ్ము పోయిందని వాళ్ళు ఆదరణ లేదు.
ఈర్ష్యలు ద్వేషాలు ఉంటాయమ్మా.
దేశాలు మీరు ఇట్ట కదా, మీరు నాటకాలు ఆడతారు కదా అని మమ్మల్ని చిన్న చూపు, మీరు నాటకాలు ఆడేటోళ్ళు అని చిన్న చూపు మమ్మల్ని చూడడము.
అవునులేండి, అవునులేండి, అవునండి. అయినా అన్ని ఉన్నా మీరు ఈనాడు ఈ విధంగా ఉన్నారంటే కూడా చాలా సంతోషం అమ్మా. మీరు చాలా సంతోషం, సంతోషంగా, చాలా సంతోషం అమ్మా.
అన్ని అన్ని ఉన్నా కానీ నేను రాణించినాను సార్, రాణించినాను. నా కష్టాలు నా బాధలు ఇప్పుడు చెప్పుకుంటే తీరవు, జరగబోయినవి.
తీరవు తీరవు, కరెక్ట్ అమ్మా. మంజులమ్మ గారు, మీరు మీ యొక్క పాత్రలకు తగ్గట్టుగా మీకు వచ్చినటువంటి పథకాలు, షీల్డులు, సర్టిఫికెట్స్ ఇవి ఏవే వచ్చినవమ్మా?
చెప్పండి, మీరే చూద్దు చూపిస్తాను రండి సార్.
మంచిదమ్మా.
మా అత్త మామ సార్, మా గురువు గారు,
అవునులేండి, అవునులేండి,
ఈయన మా ఆయన, ఇంక ఇక్కడంతా ఆయననే మా సార్.
అవునండి, మీ సారు. అవునండి. అవార్డులమ్మా, అవార్డ్స్ అవార్డ్స్ ఎక్కడెక్కడ?
అవార్డ్స్ ఇది టీజీ భరత్
ప్రస్తుతం మంత్రి లేండి ఆయన.
అక్కడ, ఇది నంది నాటకము.
అబ్బా, చాలా విచిత్రం అమ్మా.
ఇవన్నీ సంస్థలు
ఆహా, అక్కడక్కడ ఇచ్చినటివి.
అక్కడక్కడ ఇచ్చినవి అనమాట.
అవునండి అమ్మా. మంజులమ్మ గారు, మీకు మీ యొక్క పాత్రకు మెచ్చి ఇటువంటి ఇటువంటి అవార్డులు, షీల్డ్లు ఇచ్చినారు.
చెప్పండి సార్.
మరి మీకు ఆదరణ అనేది పూర్తిగా లభించలేక లభించినా కానీ మీరు లాస్ట్కు ఆఖరికి ఇటువంటి చిన్న పూరి గుడి పూరి గుడిసె లాంటి ఇల్లు ఉన్నారంటే మీకు మీ క కళాకారులకు గుర్తింపు అనేది ఎక్కడ ఉన్నట్టు లేదు. కాబట్టి మీరు ఎంత కష్టపడి ఉంటే కూడా మీరు ఈ షీల్డ్ సాధించినారు. దానికి తగ్గట్టుగా మీకు ఇండ్లు కూడా ఎక్కడో పట్టణం దాటి ఊరు బయటగా మీకు జీవిస్తున్నారు ఇక్కడ.
శంభో మహాదేవా సదా శివ గంగాధర శంకర దేవా శంభో మహాదేవా.
మంజులమ్మ గారు, మీ నిజ జీవితంలో మీకు నచ్చినటువంటి ఒక మంచి పాట పాడినారు, బాగానే ఉంది.
చెప్పండి సార్.
మంజులమ్మ గారు, మీకు మంచి నచ్చినటువంటి మీకు ఏదో ఒక డైలాగ్ ఏదన్నా వినిపిస్తారా మా ప్రేక్షకుల కొరకు?
చెప్పండి. ఇప్పటికి ఇరవై దినముల నుండి విని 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 నా ప్రాణం విసికినది, ఇంకా విననక్కర్లేదు. మధ్యాహ్నం మీరు వెళ్ళినది మొదలు, మధ్యాహ్నము మీరు వెళ్ళినది మొదలు మా అమ్మ నన్ను కోసిన కోతకు నేను కనుక భరించి తిని, కానీ మరొకరైనచో ఏ మందో మాకు మింగి చావవలసినదే. ఇంకా పడలేనండి, ఇంకా పడలేను. ఇంతటితో మీ దారి మీది, నా దారి నాది. ఈ డైలాగ్ వచ్చి చింతామణి నాటకంలోది.
ఉమ్, ఉమ్. అవునమ్మా, చాలా అద్భుతంగా చెప్పినారమ్మా, చాలా బాగుంది.
చింతామణి
కానీ మీకు ఆదరణ అనేటువంటి లభించకుండా పోయింది, ఏం చేస్తాం. కాకపోతే మీరు చాలా పైకి ఎదిగేవాళ్ళు, ఆదరణ లేదు ఆ రోజుల్లో కూడా లేదు.
ఆధారం లేదు.
ఉం? కాబట్టి ప్రేక్షకులారా, ఎస్టీవీ ఛానల్కు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా తప్పక చేసుకోండి. ఈ యొక్క కళాకారులను ఆదరించండి. నమస్కారం మంజులమ్మ గారు.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.